గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఎన్నికైన సర్పంచులు అభివృద్ధి లక్ష్యంగా పనిచేయాలని మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ హితవు పలికారు. మానకొండూరు నియోజకవర్గ వ్యాప్తంగా జరిగిన రెండో విడత పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మద్దతుతో గెలుపొందిన సర్పంచులు, వార్డు సభ్యులు ఎల్ఎండి కాలనీలోని క్యాంపు కార్యాలయంలో కలిసేందుకు వచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వారిని శాలువాలతో సత్కరించారు. ఈ సందర్భంగా డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ మాట్లాడుతూ ప్రజల మద్దతుతో గెలుపొందిన సర్పంచులు, వార్డు సభ్యులు ప్రజల సమస్యల పరిష్కారానికి చిత్తశుద్ధితో పాటుపడాలన్నారు. ముఖ్యంగా గ్రామంలో పారిశుద్ధ్యం, డ్రైనేజ్ వ్యవస్థ, మంచినీరు, విద్యుత్ వంటి సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించాలన్నారు. గ్రామాభివృద్ధితో పాటు ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించినప్పుడు వారి అభిమానం చూరగొంటారన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటివరకు రెండు విడతల్లో జరిగిన పంచాయతీ ఎన్నికల్లో మెజార్టీ పంచాయతీలను కాంగ్రెస్ పార్టీ మద్దతుదారులే కైవసం చేసుకున్నారని ఆయన చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలతో లబ్ధి పొందడం వల్లనే ప్రజలు పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్కు పట్టం కట్టారన్నారు. ఇదే హవా మూడో విడత ఎన్నికల్లోనూ కొనసాగుతుందని ఆయన చెప్పారు. కాంగ్రెస్ పార్టీలో అంతర్గత ప్రజాస్వామ్యం మెండని, అందుకే పలు గ్రామాల్లో ఇద్దరు ముగ్గురు కాంగ్రెస్ మద్దతుదారులు పోటీ పడ్డారని, ఈ కారణంగానే ఆయా గ్రామాల్లో గెలుపు చేజారిపోయిందని ఎమ్మెల్యే కవ్వంపల్లి పేర్కొన్నారు.
మానకొండూరు నియోజకవర్గంలో అత్యధిక స్థానాలను కాంగ్రెస్ కైవసం చేసుకోవడం జరిగింది. ఎక్కడైతే ఓడిపోయిన స్థానాలు ఉన్నాయో అవన్నీ మా అభ్యర్థులే ఇద్దరు ముగ్గురు నిల్చోవడంతో పోయినాం, కానీ అది మా తప్పిదం వల్లనే ఓడిపోవడం జరిగింది. ప్రజలు కాంగ్రెస్ పార్టీని దీవించినారు, కాంగ్రెస్ పార్టీకి తోడుగా ఉన్నారు. కాంగ్రెస్ చేసే అభివృద్ధి కానీ సంక్షేమ పథకాలు వాళ్ళకు చేరుతున్నాయన్న సంతోషంలో ఉన్నారు. కాకపోతే కాంగ్రెస్ లోపల అంతర్గత ప్రజాస్వామ్యం ఎక్కువ, దానికి తోడు ఎవరిని నివారించినా వారించినా వద్దన్నా వినకుండా పోటీ చేసి ఈరోజు ఓడిపోవడం జరిగింది. అంతేగాని ఇది చూస్తే ఒక విధంగా చెప్పాలంటే అభ్యర్థులు సమన్వయం లేక, కోఆర్డినేషన్ లేక ఓడిపోయినారు. ప్రజలు ఎప్పుడు కూడా దీవిస్తూనే ఉన్నారు. ఇదే విధంగా ప్రజలందరికీ కూడా మా అభ్యర్థులను గెలిపించినందుకు వాళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.